Bellampalli walker association తరఫున బెల్లంపల్లి పట్టణ ప్రజలందరూ కూడా, పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ఈ వాకర్ అసోసియేషన్ వాళ్ళు. నిజంగా బెల్లంపల్లి వాకర్ అసోసియేషన్ టీం అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మా కాంగ్రెస్ పార్టీ తరఫున. ఎందుకంటే వీళ్ళు చేసే సర్వీసు చూస్తే వేరే అంటే పల్లెటూర్లలో పోయి పేదవాళ్లకు ప్రతి అంటే ఏది ఆపద వచ్చినా కానీ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళందరూ ఒక టీమ్ గా తయారై అక్కడ హెల్ప్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చాలా సంవత్సరాల నుంచి మన కాంట ఏరియాలో కూడా అల్పాహారం కూడా ఏర్పాటు చేసి చేస్తుండ్రు. దాంట్లో భాగంగానే ఇప్పుడు మిత్రుడు నగేష్ చెప్పినట్టుగా బెల్లంపల్లి పరిసర ప్రాంత ప్రజలకు ఏమన్నా అంటే చనిపోయి ఫ్రీజర్ అవసరం ఉంటే మా పక్క మండలాలకు వెళ్లి, పక్క జిల్లాలకు వెళ్లి తీసుకొచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి దాన్ని గమనించిన ఈ నిర్ణయం తీసుకున్న వాకర్ అసోసియేషన్ కు నిజంగా thank you తెలియజేస్తున్నా. మీరు ఈ సేవా కార్యక్రమాలన్నీ కూడా ఇంకా ముందు ముందు మంచిగా చేయాలని చెప్పి బెల్లంపల్లి పట్టణ ప్రజలందరూ కూడా ఏ ఆపద వచ్చినా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీరు పెట్టడమే కాదు, మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే చాలా సందర్భాలలో వేరే అంటే వేరే మండలం వాళ్లకు నేను ఇట్లాంటి ఫ్రీజర్కి సంబంధించిన వాళ్ళకు కాల్ చేసిన కాల్ చేస్తే కొన్ని సందర్భాలలో రెస్పాండ్ కారు సరిగా. అంటే ఇక్కడనేమో చాలా ఇంపార్టెంట్ ఉంటది, రెస్పాండ్ కారు. మీరు ఏదైతే నంబర్లు రాసి ఇచ్చిండ్రో నేను వాళ్లకు రిక్వెస్ట్ ఏంటంటే మీరు కంపల్సరీ ఆ నంబర్లు రాపిచ్చిన వాళ్ళు ఖచ్చితంగా రెస్పాండ్ కావాలి, ఖచ్చితంగా వాళ్ళకు రెస్పాండ్ అయ్యి సర్వీస్ ఇవ్వాలి. ఫ్రీజర్ కావాలనుకున్నప్పుడు దాన్ని మీరు రెస్పాండ్ అయ్యి సర్వీస్ ఇస్తే ఇంకా బాగుంటది. ఇదే కాకుండా ఇంకా ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు చేయాలని దానికి మా హెల్ప్ కానీ మన బెల్లంపల్లి గౌరవ ఎమ్మెల్యే గారి హెల్ప్ కానీ ఖచ్చితంగా మేము మాట్లాడి మీకు ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా కానీ ఎమ్మెల్యే గారితో కూడా హెల్ప్ చేయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you. Number ఎవరైతే ఉందో అది ఇంపార్టెంట్.